అందరికీ నమస్కారం. Welcome to my channel. This is Doctor RB Sudha. Every month మనం చేస్తూనే ఉంటామంటే రాశి ఫలితాలు చేస్తూ ఉంటాము. ఇప్పుడు మే నెల రాశి ఫలితాల గురించి మనం చెప్పబోతున్నాం, మాట్లాడబోతున్నాము. దానికన్నా ముందు ఎప్పటికైనా సరే గోచారం మాట్లాడుకోవడం అనేది అంటే వెరీ ఇంపార్టెంట్ అనుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గోచార రీత్యానే 12 రాసులకి మనం రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్లానెట్స్ అందరికీ తెలుసు, 9 ప్లానెట్స్ ఉంటాయి, అలాగే 12 రాసులు ఉంటాయి. అసలు రాశి అంటే ఏంటి? రాశి అంటే మీరు పుట్టిన నక్షత్రం, అంటే చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు ఆర్ ఏ భావంలో ఉన్నాడో మనం దాన్ని రాశి కింద పరిగణిస్తాం అన్నమాట. అంటే పుట్టిన నక్షత్రం బట్టి. సో అందరు రాసుల వారికి ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, గ్రహాలు మారుతూనే ఉంటాయి. సో గ్రహాలు మారినప్పుడల్లా మనకి ఫలితాలు అనేవి మారుతూనే ఉంటాయి. సో తప్పక ఫస్ట్ మనం ఏంటంటే గోచార రీత్యా మేలో ఎలా ఉందో ఫస్ట్ చూద్దాము. మేలో ఏంటంటే చాలామందికి తెలిసిన విషయం, అందరికీ ఇప్పుడు అందరూ యూట్యూబ్లు కూడా చూస్తున్నారు, అందరూ అస్ట్రాలజర్స్ దగ్గరికి వెళ్తున్నారు, అండ్ ఆల్సో ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కూడా చాలా వచ్చేసాయి. సో మేజర్ గ్రహాల మూమెంట్ మనకి మేలో ఎక్కువ ఉంది. అంటే ఏంటి, మనకి శని మూమెంట్ మనకి తెలుసు, ఉగాదికి ముందే మూవ్ అయ్యాడు, అది మనకి మీనంలోకి మూవ్ అయ్యారనమాట. అలాగే మనకి మెర్కురీ బుధుడు ఉన్నారు, అందులోనే మీనంలో మనం మాట్లాడుకున్నాం. పంచగ్రహ కూటమి కూడా మనం మాట్లాడుకున్నాము, ఇదే రాశిలో జరిగిందనమాట. రాహు ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు. రాహు ఏమో మే 18కి మనకి కుంభానికి వెళ్తున్నారు. అలాగే కేతు మే 18కి ఏమో మనకి సింహానికి వెళ్తున్నారు అనమాట. అండ్ ఆల్సో మనకి ఇందులో ఇంకొక గ్రహం కూడా ఉంది, అదేంటంటే శుక్రగ్రహం. శుక్రుడు ఎగ్జాల్టేషన్ పొజిషన్ అంటే ఉచ్చ స్థితిలో ఉంటారనమాట మీనరాశిలో. అలాగే బుధుడు ఇందాక నేను చెప్పినట్టు ఆయన ఏంటంటే నీచ స్థితిలో ఉన్నారు. ఆయన మూమెంట్ కూడా మనకి ఫస్ట్ వీక్ ఆఫ్ మేలో జరగబోతోంది, 7th ఎక్కడికి, మేషానికి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ మనం ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటూ ఉంటాం, సూర్యుడు. సూర్యుడు సంక్రమణం అనేది మనం ఎప్పుడు ఎవ్రీ మంత్ జరుగుతూ ఉంటుంది. మేషానికి ఆయన మే 14కి వెళ్తున్నారనమాట. అలాగే మేజర్ గ్రహం గురించి మనం మాట్లాడుకున్నాము, శని గ్రహం మార్చ్ 29th move అయ్యారు మీనానికి. ఈయన 2.5 ఏళ్ళు ఇక్కడే ఉంటారనమాట. అందరికీ తెలుసు, అందరూ భయపడుతూ కూడా ఉంటారు. ఏల్నాటి శని అనేది అందరికీ భయాందోళన అందరికీ కలుగుతూ ఉంటుంది. బట్ ఎవరెవరికి ఏల్నాటి శని ఉందనేది మనం చూద్దాము.
కుంభానికి అంటే మనకి లాస్ట్ ఘట్టంలో ఉందన్నమాట ఏలినాటి శని. అలాగే మీనానికి రెండో ఘట్టంలో ఉంది. మేషానికి ఇప్పుడే స్టార్ట్ అయింది, అంటే మేషరాశి వాళ్ళకి. అలాగే ఇంకో మేజర్ గ్రహం మనం ఎప్పుడు మాట్లాడుకునేది గురుగ్రహం. గురువు ఏంటంటే ప్రస్తుతం వృషభంలో ఉన్నారు. ఆయనేమో మనకి మిథునానికి మే 14th వెళ్తున్నారనమాట. సో మీరు చూసారు కదా, మేజర్ గ్రహాల మూమెంట్ ఉంది. అలాగే ఏంటంటే మార్స్ ఇంకో గ్రహం ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటాం. దాంపత్య అనుకూల గురించి కూడాను మనం ఎప్పుడు చూసేది మనం కుజగ్రహమే చూస్తాము. అలాగే అంటే ముందుకెళ్ళడం కానీ, దూసుకెళ్ళడం కానీ, అగ్రెసివ్ నేచర్ కానీ, ఒక కాన్ఫిడెన్స్ కానీ కూడా మనం ఎప్పుడూ మార్స్ని మనం చూసుకుంటూ ఉంటాం. అంటే కుజుడి పొజిషన్ మనం జాతకంలో చూస్తూ ఉంటాం అన్నమాట. ఆయన ప్రస్తుతం నీచ స్థితిలో ఉన్నారు. సో ఈ నెలంతా కూడా ఇదే ఇంట్లో అంటే కర్కాటక రాశిలో ఉండబోతున్నారు, నీచ స్థితిలో ఉన్నారనమాట. ఇవి మనం మాట్లాడుకోవాల్సిన అంటే ఇది గోచారం. సో మనం నెక్స్ట్ మాట్లాడుకోబోయేది ఏంటంటే ఒక్కొక్క రాశి వారిగా ఒక్కొక్క రాశి వాళ్ళకి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మాట్లాడుకుందాం. దానికన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటి, జనరల్ పరిహారాల గురించి ఎప్పుడు చెప్తూ ఉంటాను. సో జనరల్ పరిహారాలు ఎప్పుడైనా సరే ఇప్పుడు చాలా మేజర్ మూమెంట్ ఉన్నది ఏంటంటే రాహుకేతు మూమెంట్ ఉంది. సో దాని గురించి మనం ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ పూజలు, లేకపోతే నవగ్రహ హోమాలు చేయడం చాలా మంచిది. అండ్ ఆల్సో ఎప్పుడు చెప్తూ ఉంటారు, రాహుకేతు మూమెంట్ ఉన్నప్పుడల్లా ఎప్పటికైనా సరే రాహుకేతు పూజలు చేయడం మంచిది. అంటే నివారణ పూజలు అంటూ ఉంటాం అన్నమాట. తప్పక ఇది చేయాలి. మే నెలంతా కొంతవరకు ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. కొన్ని రాసుల వారికి అంత బాగాలేదు. ఇప్పుడు మనం చూద్దాము ఎవరెవరికి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూసుకుందాము. అండ్ పరిహారం విషయానికి వస్తే కనుక నవగ్రహాలు ఒకటి కాకుండా ఎప్పటికైనా నేను మాట్లాడేది శక్తి పూజలు చేసే వాళ్ళకి ఎప్పటికైనా స్ట్రెంగ్త్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో తప్పక పాజిటివ్ స్ట్రెంగ్త్ నేను చెప్పేది, పాజిటివిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో నిత్యం మనం ఏంటంటే శక్తి పూజలు చేసేవాళ్ళు, అమ్మవారి పూజలు చేసే వాళ్ళకి ఎప్పటికైనా సరే చాలా బాగుంటుంది. ఈ గ్రహ ఇవి కూడా గోచరాలు అండ్ ఆల్సో ఫలితాలు కూడా కొంతవరకు వాళ్ళకి పాజిటివిటీని తీసుకొస్తాయి అన్నమాట. ఎప్పటికైనా నేను అడ్వకేట్ చేసేది కానీ చెప్పేది కానీ ఎవ్రీడే నిత్యం దేవి పూజలు చేయండి అని చెప్తూ ఉంటాం అన్నమాట. శక్తికి మించింది ఇంకా ఇంకా దేవతలు లేరు నా ప్రకారం. సో తప్పక శక్తి పూజలు చేసేవారు, అమ్మవారి పూజలు చేసేవారు మాత్రం బాగా చేయండి. అంటే నిష్టగా చేసుకుంటే ఇంకా చాలా మంచిది. ఈ పరిహారాలన్నీ చేస్తూ ఉంటే కొంతవరకు బాగుంటుంది. చాలామందికి తెలుసు, మేషరాశికి ఇప్పుడే ఏలినాటి నేను కూడా చెప్పాను, ఏలినాటి శని మొదలైంది. సో ఫస్ట్ ఘట్టంలో ఉంది. దానికి పెద్ద భయపడవలసిన అవసరం ఏం లేదు. మేషరాశి వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే 12వ లార్డ్ అని మనం చూసాము అంటే మనకి మూడో ఇంటికి మూవ్ అయినప్పుడు, అంటే జూపిటర్ మూడో ఇంటికి మూవ్ అయినప్పుడు ఇంకా బాగుంటుంది. సో ఏలినాటి శని ఉంది అని భయపడడం కన్నా వెళ్ళి దానికి పరిహారాలు చేయడం చాలా మంచిది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, లేకపోతే మీకు మీ జాతక రీత్యా మీకు ఏమైనా అడ్వైస్ కావాలి అంటే కనుక తప్పక మమ్మల్ని సంప్రదించడం మంచిది. అలాగే మాకు జాతి రత్నాలు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారనమాట. సో మన జాతి రత్నాలు కూడా ఎప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే ఒక రెమెడియల్ మెషర్ పరిహారాల కిందే చెప్తూ ఉంటాము. సో జాతక రీత్యా మీకు జాతి రత్నాలు కావాలి అనుకుంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి అలాగే నంబర్కి సంప్రదించవచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది వృశ్చిక రాశి వాళ్ళ గురించి. వృశ్చిక రాశి వాళ్ళకి మే 2024 ఎలా ఉందో చూద్దాం రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కొంచెం నీచ స్థితిలో ఉన్నారు. ఉన్నప్పటికీను వీళ్ళకి ఈ నెలంతా కొంతవరకు మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయని చెప్పాలి. స్టార్టింగ్ ఆఫ్ this month చాలా బాగుంటుంది. ఎందుకంటే జూపిటర్ ఏడో ఇంట్లో ఉన్నారు. సో బిజినెస్ పార్ట్నర్షిప్ కానీ, కొత్త బిజినెస్ చేయడం కానీ, పార్ట్నర్షిప్ బిజినెస్లో పైకి రావడం కానీ, కొత్త బిజినెస్లు విస్తరించడం కానీ తప్పక జరుగుతాయి. కానీ ఈ రాశిలో ఉన్న ఇన్వెస్టర్స్ కానీ, లేకపోతే ఏదైనా కొత్తగా తయారు చేస్తున్న స్టార్టప్స్ అనుకుందాం, వాళ్ళందరికీ స్టార్టింగ్లోనే డబ్బు వచ్చే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే గురు బ్లెస్సింగ్స్ ఉన్నాయి, తప్పక బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మనం చూసాము అంటే లక్ కూడా ఫేవర్ అవుతుంది. అండ్ ఎస్పెషల్లీ శని మనం చూసామంటే ఫోర్త్ లార్డ్ ఫిఫ్త్లో ఉన్నారు, రాహుతో ఉన్నారు. సో ఫారెన్ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ చేసేవాళ్ళు కానీ, పార్ట్నర్స్ కానీ, ఏంజల్ ఇన్వెస్టర్స్ కానీ వాళ్ళందరూ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కూడా starting of this month May 15th వరకు చాలా బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళు అనుకున్నవన్నీ సాధిస్తారు, వాళ్ళు అనుకున్న గోల్స్ కూడా వీళ్ళు సాధిస్తారు. ఎప్పటి నుంచో అనుకున్న ఒక విషయం కూడా వీళ్ళకి గుర్తొచ్చి ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. అదేమో సద్వినియోగం చేసుకోవడం కూడా జరుగుతుంది అనమాట. అలాగే వీళ్ళు ఉన్నత వ్యక్తులు కానీ, ఒక కన్సల్టెంట్స్, టాప్ కన్సల్టెంట్స్ కానీ, సిఇఓస్ కానీ, డైరెక్టర్స్ కానీ అలాంటి వాళ్ళతో సత్సంబంధాలు ఏర్పడే chances first half of this month కనిపిస్తోందన్నమాట. అలాగే మనం చూసాము అంటే సన్ ఏమో ఎగ్జాల్టేషన్ పొజిషన్కి వచ్చారు. సో కొంతవరకు second half of this month career డెవలప్మెంట్లో కొన్ని అడ్డంగాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే లోన్స్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. కొన్ని లాసెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఈ రాశి వారికి second half of this month మనకి కనిపిస్తున్నాయి. మనకి ఉన్నత వ్యక్తులు వచ్చినప్పటికీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఉంటారు కదా, కొలీగ్స్ కానీ మనకి బాసెస్ కానీ, వాళ్ళ సపోర్ట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఎంత బాగా పనిచేసినా మనం మన్నన పొందలేకపోతాం. అంటే ఏంటంటే మనకి ఎవరు ప్రోత్సహించే వాళ్ళు ఉండరు. అంటే బాసెస్ దగ్గర మన్నన పొందడం కానీ గుర్తింపు పొందడం కానీ కొంచెం తక్కువ అవుతుంది. అలాగే కొన్ని ఏంటి ఎదురు దెబ్బలు అనేది, అంటే ఎస్పెషలీ చేసే పనిలో మనం మాట్లాడేది కెరియర్ విషయంలో కానీ కొన్ని ఎదురు దెబ్బలు కానీ వెనక్కి వెళ్ళడం కానీ కనిపిస్తుంది అన్నమాట. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం వచ్చినప్పటికీ గవర్నమెంట్ తోటి పనిచేయించుకోవాలి, లేకపోతే గవర్నమెంట్లో మనం వెళ్ళాలి అని ఎగ్జామినేషన్ రాసే వాళ్ళందరికీ, కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసే వాళ్ళందరికీ కొంతవరకు వాళ్ళకి సక్సెస్ సాధిస్తారు. కానీ వాళ్ళు అనుకునేది సాధించలేకపోతారనమాట. సో తప్పక కొంచెం శ్రమ అనేది second half of this month చాలా ఎక్కువ ఉంది. ఒకటికి 2 సార్లు చేస్తే కానీ ఏ పని జరగదన్నమాట. అంత ఈజీగా ఏమీ లేదు ఈ నెలంతా వీళ్ళకి. అలాగే దాంపత్య జీవితంలో కూడా first half of this month అనుకూల పరిస్థితి అనేది కనిపిస్తోంది. Second half of this month కొంతవరకు మిస్అండర్స్టాండింగ్స్ అలాగే ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే పిల్లలతో కూడా అంత సన్నిహితం అనేది కనిపించట్లేదు అనమాట. సో ఇవన్నీ జాగ్రత్తలు పడాలంటే తప్పక వీళ్ళు పరిహారాలు చేయవలసిందే. ఏం పరిహారాలు చేయాలి అనేది వెరీ ఇంపార్టెంట్. ట్యూస్డే తప్పక దుర్గాదేవికి పూజ చేయడం చాలా మంచిది, ఎస్పెషలీ ఎర్ర పువ్వులతోటి. అలాగే ఎర్ర రంగు ఎప్పుడైనా ఎనీ ట్యూస్డే మీరు మీ వార్డ్రోబ్లో కూడా చేర్చుకోండి, చాలా మంచిది. అండ్ ఆల్సో ఇంటికి ముత్తైదుని పిలిచి కొంచెం పెరుగాన్నం పెట్టడం, ట్యూస్డే పెరుగాన్నమైనా పెట్టండి, లేకపోతే వాయనమైనా ఇవ్వండి, ఇంకా మంచిది. అలాగే గురువులు ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఒక గురువుని ఫాలో అయ్యే వాళ్ళు కానీ, నిండు బ్రాహ్మణ్ణి అంటే చదివిన వాళ్ళు బాగా వేద పఠనం చేసిన వాళ్ళకి కానీ, లేకపోతే పాండిత్యం ఉన్న వాళ్ళకి కానీ ఇంటికి పిలిచి వాయనం ఇవ్వడం చాలా మంచిది, ఎస్పెషలీ ఆన్ థర్స్డేస్. ఇవన్నీ చేసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది. మనం మాట్లాడుకునేది ఏంటి ఈ నెల వరకే. సో ఫ్యూచర్ బాగుండాలి అంటే ఇవన్నీ చేసుకోవాలి.